సహ కీర్తిం చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. శృతిపిపాశామాలా ఈశ్వరీం సర్వభూతానాం తామి ఓపహ్వయ శ్రియం. ఓం అయం ముహూర్తస్తు సుముహూర్తస్తు. సమర్పయామి. పుష్పయా పూజయామి. మల్యాదీని సుగంధేనే మాయాధీన ప్రభు మాయాని తాని పూజాని పుష్పాన్ని సమర్పయామి. యతే ఋతో కాలోద్భవ సంబంధే యోగి యోగా.
ఒకసారి అమ్మ మీరిద్దరు ఆరతి ఇవ్వండి. కొంచెం ఇట్లా చూపించండి.
అంత ఫాగ్ అయింది మొత్తం.
శంభుని ప్రియురాలే సర్వాది రిపు సంవరిణే సర్వేశ్వరాని మమ్మ.
ఇలా తిరగమని, ఇలా ఇలా తిరగమని.
ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్య సిద్ధిరస్తు. అయం ముహూర్తస్తు సుముహూర్తస్తు.
ఇక్కడ చూడండి సార్, ఒక్కోసారి ఇక్కడ చూడండి.
కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
మోహన్ భాయ్.
అన్నగారు ఇదిగోండి, ఇదిగోండి.
న్యామనంది శేఖర్ అనే నేను గ్రామం కథలాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చెట్పల్లి ప్రసాద్ అనే నేను కథలాపూర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు.
కథలాపూర్ గ్రామ పంచాయతీ సభ్యుడిగా సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది.
ముందుకు జర రాధా.
ఐదు సెకండ్లు ఎక్కువ అయిపోయినా.
టికెట్ల sarpanch గారు, పోలూరు sarpanch.
శేఖర్.
తమ ఇద్దరు ఒకటి దిక్కుండ్రు.
మండల అధ్యక్షుల వర్యులు నాగరాజు గారు స్టేజ్ పైకి, పొట్ల అంజయ్య గారు పోతారం స్టేజ్ పైకి రావాల్సింది.
అవరా
దకలపల్లి సర్పంచ్ గారు, ఇంకా నూతనంగా ఎన్ని ఎన్నికైనటువంటి సర్పంచ్లు ఉన్నట్లయితే స్టేజ్ పైకి రాగలరు. దయచేసి పేర్లు లేనందున మన్నించాలి.
అన్న కొద్దిగా సైడ్.
ఊట్పల్లి ఉప సర్పంచ్ శేఖర్ గారు
స్టేటస్ పెడతా ఏమనకు పుస్తకం స్టేటస్ పెడతా ఏమనకు.
స్వీకారానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు కథలాపూర్ సహకారంతో కథలాపూర్ గ్రామ అభివృద్ధి చేస్తారని మనం కోరుకుంటున్నాం. అలాగే
చప్పట్లు మన మండలంలోనే భారీ మెజార్టీతో గెలుపొందిన మదన్ రాణి గారు.
మహేష్ వెళ్ళు.
ఉన్నాను. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల అభిమానాన్ని చూరగొని ప్రజల ఆశీస్సులతోటి సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా ఎంపికైన తర్వాత ఓ పండగ వాతావరణంలో తమ బంధువులు, స్నేహితులు, తమను ఎన్నుకున్నటువంటి ప్రజల సమక్షంలో రెండు రోజుల క్రితం తెలంగాణ వ్యాప్తంగా కూడా అనేక గ్రామాల్లో పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భాన్ని కూడా మనం చూసినాం. ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని తీసుకొని నూతనంగా ఎంపిక కాబడినటువంటి పాలక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వారి ఆలోచనకు అనుగుణంగా వారు చెప్పిన పనులు చేస్తూ ప్రజల మనసు చొరగొని మీరు మీ పేరును చిరస్థాయిగా ఉంచుకునే విధంగా, చెరగని ముద్ర వేసే విధంగా సేవ చేయాలని చెప్పి సందర్భంగా పాలక వర్గాన్ని నా వైపు నుంచి సూచన చేస్తూ, పాలక వర్గానికి సంబంధించి ప్రధానంగా గ్రామ ప్రజల్లో కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ, ఆపద సంపదలో పాలు పంచుకుంటూ, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసే విధంగా, లైట్ వ్యవస్థను బాగు చేసే విధంగా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అది నాకు వచ్చిన ఇబ్బందిగా భావిస్తూ మీరు ప్రజల మధ్యలో నిలబడితే మీకు మంచి పేరు రావడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. మాట సందర్భంగా నూతన పాలక వర్గానికి నా వైపు నుంచి సూచన చేస్తూ, ఈరోజు ఇది మండల కేంద్రానికి సంబంధించినటువంటి బాధ్యతలు ఉన్నప్పుడు నీ సేకరణ కలిసినప్పుడు ఒకటి విషయం చెప్పడం జరిగింది. మండల కేంద్రానికి సర్పంచ్ ఎంపిక కాబడినటువంటి వారికి అదనంగా బాధ్యతలు ఉంటాయి. అనేక గ్రామాల నుంచి వచ్చేసినటువంటి వారు నేరుగా సమయానికి అందుకోలేకపోతే అందరూ నీకే ఫోన్ చేసుకుని పని చేసి పెట్టమని చెప్పేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండి మండల స్థాయి నాయకుడిగా ఎదగడానికి కూడా చక్కటి అవకాశం స్కోప్ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మీ విజయం కావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే మండల కేంద్రానికి సంబంధించిన వారు అనేక గ్రామాలకు అనుబంధంగా ఉండేటువంటి సందర్భంలో వచ్చేటువంటి వారికి ఎంఆర్ఓ ఆఫీసులను, ఎంపీడీఓ ఆఫీసులను, ఇతరత్ర కార్యక్రమాలు ఆయా గ్రామాల సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు రావచ్చు. ఓసారి వీలు కానప్పుడు నీకే చెప్పేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీలైనంత ఎక్కువగా ప్రజల అభిమానాన్ని చూరగొనే విధంగా పని చేయాలని ఈరోజు మీ అందరికీ కూడా నేను సూచన చేస్తూ, ఈరోజు ప్రజాపాలన నడుస్తుంది, ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది, పేదల పక్షాన ఈ ప్రభుత్వం నిలబడుతున్న వేళ మర్రిమాటలు ఒకటి, ఎనగళ్ళు ఒకటి, లింగంపేటలో ఒకటి, రుద్రేలు one thirty two by thirty three eleven, ఇక్కడ టూ ట్వంటీ. ఈరోజు ఇక్కడ మీ దగ్గర కథలాపూర్ హెడ్ క్వార్టర్లో టూ ట్వంటీ సబ్ స్టేషన్, పక్కన పోసానిపేట వచ్చింది, సిరికొండ వచ్చింది, అటు పోతే భీమారం, అటు పోతే పోర్మల్ల, కాచారకు రాబోతా ఉంది. ఇక్కడ టూ ట్వంటీ సబ్ స్టేషన్ కథలాపూర్లో ఉంది. ఇది దీని విలువ ఈ రోజు మనకు అర్థం అవడం లేదు కొంత రైతులకు. ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే దుడిషేడ్లో ఉందంటే, రెండోది పెంబట్ల కోనాపూర్లో ఉందంటే, మూడోది మన కత్లాపూర్కి వచ్చింది టూ ట్వంటీ. ఇది చాలా ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం. నాకున్నటువంటి ఆ రోజు రాజశేఖర్ గారితో నడిచినప్పుడు ఉన్నటువంటి పరిచయాలు కానీ, గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో ఉన్నటువంటి చనువుతో నాకు ఉన్నటువంటి పరిచయాల ద్వారా ఈ ప్రాంతంలో మరో మూడు నాలుగు సంవత్సరాల తర్వాత కరెంటు డిమాండ్ పెరిగిపోతుంది, దానికి తగ్గట్టుగా మీరు ఇవ్వడానికి అవకాశం లేదు, టూ ట్వంటీ వస్తే మీకు సరిపోతుంది అన్నప్పుడు భట్టి విక్రమార్క గారితో మాట్లాడి టూ ట్వంటీ సబ్స్టేషన్ తీసుకుని వచ్చినాం. వన్ థర్టీ టూ ఉన్న సబ్స్టేషన్ పెంచు టూ ట్వంటీ చేస్తున్నాం. దానివల్ల భవిష్యత్తులో రైతాంగానికి లో వోల్టేజ్ సమస్య తీరుతుంది, నాణ్యమైన కరెంట్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో దాన్ని రైతులందరూ కూడా కాపాడుకొని ఆ పనులు తొందర తొందరగా చేయించుకొని దానికి మనం ఒక సంవత్సరం రెండేళ్ల లోపల అందుబాటులో తీసుకొచ్చినట్టయితే మన ప్రాంతానికి కరెంటుకి ఎలాంటి అంతరాయం ఉండకుండా ఉంటుంది. దూరం చూపుతోని ముందు చూపుతో మీరు తీసుకున్న నిర్ణయానికి మీరందరూ కూడా స్వాగతించి సహకరించవలసిందిగా, భవిష్యత్తులో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు ఈ గ్రామానికి మండల కేంద్రానికి కావాలని కోరుకుంటున్నారు. వాటన్నింటినీ తీసుకొచ్చే బాధ్యత ఈరోజు ఇక్కడ కేజీబీవీ స్కూల్స్, మోడల్ స్కూల్స్ నిర్మాణం చేశారు. అవి వర్షాకాలం వస్తుంటే నీటిలో మునుగుతుంది, ఇబ్బంది అవుతుంది విద్యార్థి విద్యార్థి కంటే. ఒక కోటి ఒక కోటి ముప్పై లక్షలు పెట్టి రోడ్డు కూడా నిధులు మంజూరు చేయించిన. కాంట్రాక్టర్ ఏదో ఇబ్బంది చేస్తుంటే కోపం వచ్చింది, మొదలు పెట్టించే కార్యక్రమం. ఈ విధంగా ఎక్కడ ఇబ్బంది ఉందో చెప్పండి, అలాంటి ఇబ్బంది పనులు పది సంవత్సరాలకు పడవడ్డ పనులు అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఇక్కడ పోతారం లొంక రామన్నకి ఇంచుమించు ఐదు కోట్ల పైసలు కూడా నిధులు తీసుకొని వచ్చినాం. ఎక్కడెక్కడ అవసరం ఉందో ఆ విధంగా నిధులు తీసుకొని వస్తున్నాం. మీ మీ పాలక వర్గాలు కూడా ఇక్కడ కథలాపూర్ మండల కేంద్రాన్ని ఒక మోడల్గా తీసుకునే క్రమంలో ఏమేమైతే బాగుంటుందో మీరు కూర్చొని చర్చించండి. నా దృష్టి తీసుకుని తప్పనిసరిగా ఒకటి తర్వాత ఒకటి మీ ప్రాంతానికి, మండలానికి తప్పనిసరిగా నిధులు తీసుకొచ్చే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటాను మాట సందర్భంగా తెలియజేస్తూ, మరో రోజు కథలాపూర్ మండల కేంద్రంలో మీ ఆశీర్వాదంతో ఎంపిక కాబట్టినటువంటి న్యావనంది శేఖర్ గారు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా మిత్రుడు చౌటల్లి ప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి సోదరిమణులు, గౌరవ వార్డు సభ్యులు, సోదరులు, గౌరవ వార్డు సభ్యులందరూ కూడా మీ సమక్షంలో ఈ ప్రమాణ స్వీకారం చేసుకోవడం ఈ కార్యక్రమం.